Welcome to R three Telugu news channel. మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎటు తీసుకోపోతే ఎటు తీసుకోపోతే.
కెమెరా ఓకే ఉంది కదా? మీ కెమెరా కదా?
వచ్చింది.
ఫార్మర్స్ ఇప్పుడు ప్యాడీ ప్లాంటేషన్ కి వెళ్తారు కదా, మొత్తం కాలు అంతా నీళ్ళలో పోతుంది, సేల్ అవుతుంది.
అంటే ఇంకా డిస్ట్రిబ్యూషన్ చాలా లేదు మేడం, సారీ సారీ, వర్డ్
సేల్ చేస్తున్నారు.
use అవుతుంది.
ఓకే, సో ఇది అండ్ సల్ఫరిక్ యాసిడ్ ఉందా? సల్ఫరిక్ యాసిడ్
ఇంకా చూడు, సోరియాసిస్ ఇస్తాను.
ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది salicylic acid.
Salicylic acid.
That also you will you see and you check and you give. Don't keep anything pending. ఇది చాలా ఎక్స్పైర్ అయిపోతుంది. ఈ రైనీ సీజన్ మస్తు యూస్ చేస్తారు.
చాలా
Beclomethasone. Beclomethasone. I'm satisfied with what we did. I P we have to improve. You increase the I P, అన్ని పోస్టర్స్ పెట్టండి, అన్ని చూడండి. డ్రిప్ ఇస్తారు ఇప్పుడు, ఐపీ ఇస్తారా?
అయిపోయింది అబ్జర్వేషన్.
ఓఆర్ఎస్ ఇచ్చేసుకోండి packet, zinc and zinc and O R S. Senior citizens you give and D three A D three and calcium you give, multivitamin అన్ని you give everything. All these are like no problem, you can give, anybody can consume. Okay. ఇది వద్దు, ఇది బాగాలేదు, ఇది చూడొద్దు, ఫోన్ చూడొద్దు, బ్రెయిన్ ఖరాబ్ అయిపోతుంది. చూపించొద్దు. ఎంత ఏజ్ ఇది? Two years. ఎంత ఫోన్ అలవాటు చేసుకున్నారు? సో what, అసలు ఇవ్వద్దు. పోలీస్ వస్తారు, పోలీస్ బాబు. Children have become తీసుకోండి, వన్ టైం తీసుకోండి. All these are injections కదా, we have ointments and all. దీనికి we have ointments and all. ఏమి ఇస్తారు దీనికి? డయాబెటీస్ ఉంటే wound will not dry, that is the issue. It will be triggered, it will be triggering the allergy more.
You are how are you related to her? Some report చేస్తున్నారు. ఏం ఏమేమి టెస్ట్ చేయించారమ్మా? చెకింగ్ పెట్టుకుంటారు. ఐదు రోజు కావాలంటే ఐదు రోజు పెట్టుకుంటారు, అంతే కదా? Lot of maternal mortality M D R cases లో మనం ఉండమని చెప్పినా బలవంతంగా పోతారు, అందుకే డెత్ అవుతుంది. చెప్తే ఇదే ఇదే ఆర్గ్యుమెంట్ చేస్తారు. నిన్న ఏమైంది? వాళ్ళందరికీ ఇప్పుడు టెస్ట్ చేస్తున్నారు కదా, సిమ్టమాటిక్ ఉంటారు అందరూ? మోషన్స్ అవుతుందా? డెంగ్యూ ఇవి అంతా కూడా చేసి చేస్తున్నారు, చికెన్ గున్యా అండ్ డెంగ్యూ.